హలో ఫ్రెండ్స్, గోంగూర పప్పు చూపిస్తున్నాను కదా, ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం రండి. నేను నెయ్యితో తాలింపు పెడతాను. నెయ్యి, నూనె కాగిన తర్వాత, అదే నెయ్యి కాగిన తర్వాత జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు కూడా వేసుకోవచ్చు. నేను ఆవాలు వేయట్లేదు. ఇప్పుడు ఈ తాలింపు వేగిన తర్వాత ఇవి ఉన్నాయి కదా, ఇవి అన్నీ వేసేసి వేయించి పప్పు వేసేద్దాం. పప్పు వేసి ఒక 10 నిమిషాలు అలా ఉడకనిద్దాం. ఉడకనిస్తేనే పప్పు బాగుంటుంది. కొంతమంది మామూలుగా తాలింపు పెట్టేస్తారు, అది నాకు నచ్చదు. నేనైతే ఇలాగే చేసుకుంటూ ఉన్నాను. Okay, thank you, thank you so much.